తులారాశి వారికి ఈ ఏడాది శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారికి దైవ బలం కలిసొస్తుంది. 8వ స్థానంలో గురు సంచారం మీకు సంతోషం, ఐశ్వర్యం, ఆనందాన్ని ఇస్తుంది. ఏ కార్యం తలపెట్టినా సరే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. రాహుకేతువులు కూడా శుభస్థానంలో ఉండటం వల్ల గత ఏడాది కన్నా మంచి ఫలితాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో బాగా రాణిస్తారు. ఆదాయం బాగుంటుంది. స్థిరాస్తి కొనుగోలు చేయాలనే ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు, అవమానాలు, అపనిందలు వచ్చినప్పటికీ మీ ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమిస్తారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. అయితే అష్టమంలో గురుడు సంచారం వల్ల కుటుంబ పరంగా కొంత ఒత్తిడి ఉంటుంది. తులారాశి ఉద్యోగులకు శ్రీక్రోధినామ సంవత్సరం యోగకాలం. గ్రహ సంచారం బాగుండటం వల్ల ప్రమోషన్ వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కోర్టు కేసులలో చిక్కుకున్న వారికి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నతాధికారుల నుంచి గుర్తింపు పొందుతారు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు పర్మనెంట్ అవుతుంది. విదేశీ ప్రయాణాలు ఫలిస్తాయి. తులారాశి వ్యాపారస్తులకు శ్రీక్రోధినామ సంవత్సరం అన్ని రకాల వ్యాపారులకు లాభదాయకంగానే ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. జాయింట్ వ్యాపారం చేసే వారికి గతంలో కన్నా మంచి లాభాలు పొందుతారు. కాంట్రాక్ట్, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు బాగా కలిసొస్తుంది. తులారాశి వ్యవసాయదారులకు ఈ ఏడాది 2 పంటలు లాభిస్తాయి. పంట దిగుబడి బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. కౌలు రైతులు లాభపడతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఈ రాశి కళాకారులకు గురుబలం లేనందున మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. టీవీ, సినిమా రంగాలలో ఉండే వారికి నూతన అవకాశాలు వస్తాయి. అద్భుతమైన సంపాదన లేకుండా ఏ లోటు లేకుండా గడిచిపోతుంది. ఇక తులారాశి విద్యార్థులకు గురుబలం లేనందున జ్ఞాపక శక్తి తగ్గుతుంది. పరీక్షలలో పోటాపోటీ మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. ఈ రాశి విద్యార్థులకు చదువుపై తప్ప ఇతర వ్యవహారాలపై శ్రద్ధ పెరుగుతుంది. ఇక ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసే మంచి ర్యాంకులు పొందలేరు. కావలసిన కళాశాలలో సీట్లు సాధించలేరు. ఈ రాశి క్రీడాకారులకు బాగానే ఉంది. తులారాశి రాజకీయ నాయకులకు శ్రీక్రోధినామ సంవత్సరం అద్భుతంగా ఉంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. అధిష్టానానికి మీపై మంచి అభిప్రాయం ఉంటుంది. ఎన్నికల్లో తప్పనిసరిగా విజయం సాధిస్తారు. పార్టీలో అయినా ప్రభుత్వంలో అయినా మంచి పదవి పొందుతారు. శత్రువులకు మీ తెలివితేటలతో చెక్ పెడతారు. ఓవరాల్గా చెప్పుకుంటే శ్రీక్రోధినామ సంవత్సరం తులారాశి వారికి మంచి సమయం. ఇంటా బయట గౌరవం పెరుగుతుంది. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలు సాధిస్తారు. అష్టమంలో గురుడి వల్ల చిన్న చిన్న ఇబ్బందులున్నా ఓవరాల్గా అంతా బాగానే ఉంది.